ఇండియన్ టీవీ కపుల్ వాళ్ళు ప్రతిసారి కూడా నిర్వహించే కాంటెస్ట్లో హండ్రెడ్ మేల్ కానీ ఫీమేల్ కానీ ఇలా హండ్రెడ్ మెంబర్స్ని ర్యాంకింగ్ ప్రకారం చూపిస్తూ number one, number two, number త్రీలో ఎవరికి ఏ ర్యాంక్ వచ్చిందనేది వాళ్ళు కాంటెస్ట్ నిర్వహించి ఓటింగ్ ద్వారా ఎవరు ఏ ప్లేస్లో ఉన్నారనే విషయాన్ని తెలియజేస్తూ ఉంటారు. అందులో టాప్ హండ్రెడ్ యాక్టర్స్ మేల్ ర్యాంక్లో hundred most popular actor of the year twenty twenty ఫోర్కి గాను ముఖేష్ గౌడ గారు ర్యాంక్ సిక్స్ సంపాదించుకున్నారు. యాక్చువల్గా మార్నింగ్ నుంచి కూడా ఒక్కొక్క ర్యాంకు వాళ్ళు విడుదల చేస్తూ ఉన్నారు. ఒక్కొక్క ర్యాంక్లో ఎవరున్నారు ఏంటైనా ఫొటోస్ పెడుతూనే ఉన్నారు. టాప్ థర్టీ నుంచి నేను చూశాను కానీ ఎక్కడా కూడా రిషి సార్ లేరు. Thirty two, thirty one, forty, fifty అలా వెళ్తూ ఉంది. ఓకే, రిషి సార్ టాప్ ఫైవ్లో కానీ టాప్ టెన్లో కానీ ఉండొచ్చని నేను గెస్ట్ చేశాను. అదేవిధంగా జరిగింది. టాప్ సిక్స్లో మంచి ర్యాంక్ సంపాదించుకున్నారు మన రిషి సార్. ఫ్యాన్స్ అయినా తక్కువ ఖచ్చితంగా ఓట్ చేస్తారు. టాప్ ఫైవ్, టాప్ టెన్లో ఆయన నిలబెట్టే ఛాన్స్, టాప్ వన్లోనే నిలబెట్టే ఛాన్స్ కూడా ఉంది ఫ్యాన్స్ వల్ల. కాబట్టి రిషి సార్ టాప్ సిక్స్ ర్యాంక్ సంపాదించుకున్నారు మోస్ట్ పాపులర్ యాక్టర్లో. సో ఇదైతే చాలా చాలా హ్యాపీ అయిన విషయం. తప్పకుండా మీరు కూడా ఈ పిక్స్ అన్నింటినీ చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.